హ్మ్. అమ్మ మీది హ్మ్.
గుడివాడ వెళ్ళాలంటే భయం. అవన్నీ గోతులు, బస్సు ఎటు పడద్దో తెలవదు.
హ్మ్.
ఇప్పుడు రోడ్లు అవన్నీ పూడుతున్నారు కదా ఇప్పుడు.
మరిప్పుడు ఆహ్, ఈ ఉగాది నుంచి గాని, పై వచ్చే రోజులు కానించి బస్సులు ఉచితంగా పెడతానంటున్నారు. అది మీ ఒపీనియన్ ఏంటి? మీ అభిప్రాయం ఏంటమ్మా?
ఉచితంగా పెడతారండి, కొట్టుకుంటారు కదా జనం.
అదే కొంతమంది ఏజోళ్ళకి, కొంతమంది అవైలబుల్ ఉన్నోళ్ళకి పెడితే మంచిదంటారా? లేకపోతే కంప్లీట్ అందరికి ఆడవాళ్ళు పెట్టారు మంచిది?
ఏమోనండి, మీ ఎవరిష్టం.
ఎవరిష్టం అంటారు. కొంతమంది అయితే అదే అందరూ ఏకంగా ఉచితంగా పెడితే అందరూ ఇబ్బంది పడతారు.
ఎక్కుతారు, పనికిరాని వాళ్ళు కూడా ఎక్కుతారు, పని లేని వాళ్ళు కూడా బస్సుకి వెళ్తారు.
ఆ! అంతే అంటావు.
డబ్బులు లేవు కదా వెళ్ళొద్దాం, అవన్నీ తిరిగి వద్దాం అంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు, ఛార్జీలు తగ్గించుకుని చక్క బస్సులు పెట్టుకుంటేనే రైటు.
అంటే బెంగుళూరులో గాని, హైదరాబాద్‌లో గాని ఇలాగే పెట్టారు కదా! రన్‌వే ఎలాగే అవుతుంది.
అందుకే గొడవలు జరిగినాయి కదా.
హ్మ్. హ్మ్. అమ్మ మరి హ్మ్.
ఉచితం బస్సులు వేస్ట్ అండి.
మీది చిల్లర కొట్టు కదమ్మా! సరుకులు ఇదివరకు ప్ర ధరలు ఎలా ఉంటాయి? ఇప్పుడు ధరలు ఎలా ఉన్నాయమ్మా?
చిల్లర కాదండి,
అయ్యే ధరలే,
ఏ ధరలు?
పెరుగుతున్నాయి.
అయ్యే ధరలు, ఏం తగ్గవండి.
హ్మ్. అంతే అంట. పెరుగుతూనే ఉంటున్నాయి కానీ తగ్గేది లేదంటారు.
పెరుగు సిగరెట్లు అవి పెరుగుతాయి కదండి రేట్లు.
అదేలే. నమ్మకం ఉందా? చూ చూడాలంటారా ఈ ప్రభుత్వం మీద మీ ఉద్దేశం ఏంటి?
చూద్దాం, ఇంకా మూడేళ్ళు నాలుగేళ్ళు ఉంది కదా.
పవన్ కళ్యాణ్ గారు గెలిపించుకున్నారు కదా! పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
ఆయన సంగతి మనకు తెలవదండి.
తెలవదంట. చంద్రబాబు నాయుడు ఒక్కడే అంటావా?
ఆయన అక్కడ కదా పిఠాపురంలో గెలిచాడు కదా.
పిఠాపురం అంటావా? పిఠాపురంలో అయినా మన విజయవాడ పక్కనే ఉన్నారు.
విజయవాడ పక్కనేనండి.
మంగళగిరి. చూడాలంటావు.
అక్కడ ఆయన్ని బాగా చూసుకుంటున్నారు.
ఆ! అదే అదే. మరి చంద్రబాబు నాయుడు ఎక్కడ చూస్తాడంట?
ఇక్కడ మనోళ్ళు ఈయన బాగానే
అమరావతియా? విజయవాడ?
రెండు సార్లు వచ్చాడండి వరదలు వచ్చాక ఆయన.
ఆయన వచ్చారు కదండి.
ఆ!
రెండు సార్లు వచ్చారు,
వరద వరదల సమయంలో ఇటుపక్క వచ్చాడంటగా రాజ రాజ
రెండు సార్లు వచ్చారు, రెండు సార్లు వచ్చారు.
వచ్చారు.
ఆయన వచ్చాకే చెత్తలు గిత్తలు ఎత్తి అన్ని సప్లా చేశాడు.
ఆ!
భోజనాలు గీజనాలు
ఆయన
ఆ!
బిర్యానీ గిర్యాలు అన్ని
అదే.
భోజనాలు అవి బాగానే సప్లై చేశారు.
బాగా చూశాడు, జనాలు బాగా చూశాడు.
అదేలే. సరే అమ్మ. అమ్మా మీ పేరేంటమ్మా?
అమ్మా రత్నకుమారి
అమ్మ ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చింది కదమ్మా! ప్రజెంట్ మీ ఒపీనియన్ ఏంటమ్మా? చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా అనిపిస్తుంది అంటే ఏం చెప్తారు?
బాగానే ఉందండి అంత.
బానే ఉంది. హ్మ్. అంటే ఇప్పుడు ఆయన ఉచిత గ్యాస్ సిలిండర్‌లు సంవత్సరానికి మూడు ఇవ్వాలి అని అంటున్నారు కదమ్మా!
ఏమంటే జగన్ ఉన్నప్పుడు ఎలాగో మనకి
మనకేమన్నా స్టార్టింగ్ అయినాయా? అసలు వస్తున్నాయా అంటే?
మాకు ఒకటి వచ్చిందండి.
వచ్చినాయా? హ్మ్.
ఒకటి వచ్చింది మాకు, తర్వాత మళ్ళీ పెట్టలేదు.
హ్మ్. మరి అదే విధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం మంచిదే అంటారా? మంచి ఒపీనియనే అంటారా?
ఏమో కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి.
కొంతమంది.
కొంతమంది లేని వాళ్ళకి ఉపయోగపడింది.
అదే. అమ్మ మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ అంటే మూడు వేలు సేవ్ అయినట్టేనా మనకి? అంటే ఇది ఎంత ఉండేది ఇదివరకు గ్యాస్ సిలిండర్ ఎంత ఉండేది?
ఎనిమిది నలభై అంత, ఎనిమిది ముప్పై.
ఓకే. ఇప్పుడు ఎనిమిది పది పడుతుంది.
ఇప్పుడు మనకి ఎనిమిది పది పడుతున్నాయి.
అమ్మ మరి ఇప్పుడు మన వరదల సమయంలో ఇక్కడ ఈ ప్రాంతం ఎలా ఉందమ్మా? ఆదుకున్నారంటారా? రాజరాజేశ్వరపేట అనేది మెయిన్ మునిగి
ఆదుకున్న వాళ్ళకి ఆదుకున్నారు, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి లేదు.
ఇంకా దాని గురించి ఇంకా సగం అమౌంట్ కొంతమంది ఇంకా రాలేదా ఎవరికి?
రాలేదు కొంతమందికి అండి.
హ్మ్.
వచ్చిన చాలామంది పడినాయి, కొంతమంది పడలేదు అంట.
ఇచ్చారండి, చాలా మందికి ఇచ్చారు, నిదానంగా ఇచ్చారు. ఎవరు రారని అల్లా అందరికి ఇచ్చారు.
అమ్మ మరి ఇక్కడ అదే విధంగా పెద్దవాళ్ళకి పింఛన్ అనేది నాలుగు వేలు కానీ, అన్నా క్యాంటీన్లు పెట్టడం కానీ, పిల్లలకి రోడ్స్ లేని వాళ్ళకి రోడ్లు వేయడం కానీ ఇలాంటివి చేస్తానంటున్నారు కదమ్మా! ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది.
వేస్తున్నారండి, పల్లెటూరులో వేస్తున్నారు కదా, గోతులు అవి పూడుతున్నారు కదా.
అన్నా క్యాంటీన్ పెట్టారు కదండి.
హ్మ్.
ఏమండి అన్నా క్యాంటీన్ పెట్టారు.
ఇప్పుడు గుడివాడ అనగా వాటిలో అనగా వేస్తున్నారు రోడ్లు అవి.
హ్మ్. అంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి సీనియర్ లీడర్ అంటూ ఉంటారు కదా! ప్రజల్లో అనేది ఎలా ఉందమ్మా? నమ్మకం అనేది ఉందా? అంటే చేస్తాడంటారా? మాటల వరకే అంటారా?
ఈయన రోడ్లు అవి బాగానే చేస్తారు.
ఈయన.
హ్మ్. గత ఐదు సంవత్సరాలు చూసారు కదమ్మా!
హ్మ్.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. అప్పుడు ఎలా అనిపించిందమ్మా మీకు?
అప్పుడు ఎవరు రోడ్లు బాగు చేశారండి?
హ్మ్.
ఈయనంటే రోడ్లు ఫస్ట్ నుంచి బాగు చేసేవాడు గనక మనకు తెలుసు.
హ్మ్. అంటే ఆయన ఎప్పుడూ అంటూ ఉంటారు కదమ్మా! ప్రజలకు మంచి చేసాము, సంక్షేమ పథకాలు ఇచ్చాము, మంచి అభివృద్ధి చేశాము, మంచిగానే పరిపాలన చేశామని ఆయన అంటూ ఉంటారు కదా!
రోడ్లు బాగానే అభివృద్ధి చేశారు.
అప్పుడా? ఇప్పుడా?
అప్పుడు జ చంద్రబాబు
చంద్రబాబు అప్పుడులో చంద్రబాబు నాయుడు. వైసీపీ ప్రభుత్వంలో ఎలా చేశారు?
ఈయన రోడ్లు వేయలేదులెండి. ఎక్కడ గోతులు అక్కడే నడాలు ఇరిగిపోయి.
ఆ! అమ్మ హ్మ్.
ఎవరైనా వెళ్ళాలంటే గోతులే అన్నీను.
హ్మ్. అమ్మ మీది హ్మ్.
ఇప్పుడు కూడా వెళ్ళాలంటే భయం. అవన్నీ గోతులు, బస్సు ఎటు పడద్దో తెలవదు.
హ్మ్.
ఇప్పుడు రోడ్లు అవన్నీ పూడుతున్నారు కదా ఇప్పుడు.
మరిప్పుడు ఆహ్, ఈ ఉగాది నుంచి గాని, పై వచ్చే రోజులు కానించి బస్సులు ఉచితంగా పెడతానంటున్నారు.
బట్టి ఉంటది. ఏది అమలు చేయలేదు.
హ్మ్. అవును.
అంతకుముందయితే అమ్మఒడి వచ్చేది, చేయూత వచ్చేది, ఆ!
హ్మ్.
రుణమాఫీ వచ్చేది, ఆహ్, కరెంటు తక్కువొచ్చేది.
ఓకే. ఓకే.
ఆ! దిగ ఎక్కంగానే కరెంటు పెంచారు. ఈ పార్టీ, ఆ పార్టీ అని కాదు.
అవును. ఓకే.
ప్రజలకి అవైలబుల్‌గా ఉండాలి.
హ్మ్.
దేంట్లోనూ లేదు. అవకతవకలు పడుతూనే ఉన్నాం.
హ్మ్.
మళ్ళా మున్సిపల్ ఆఫీస్‌కి తిరగడాలు, సచివాలయం అంతకుముందు ఏదైనా సచివాలయంలో చెప్పుకునేవాళ్ళం.
హ్మ్.
పని జరిగిపోయేది ఒక చోటతోటే.
అవును.
హ్మ్. ఇప్పుడు మళ్ళా ఏది పెట్టాలన్నా మళ్ళా క్యాస్ట్ అంటున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు.
హ్మ్. హ్మ్.
తిరుగుతూనే ఉన్నాం. ఈ నేను వ్యాపారం చేసుకుంటేనే ఇదవుతది.
అవును.
ఈ రోజుల్లో ఒకళ్ళు సంపాదిస్తే ఇదవ్వట్ల.
అవును. అవును.
పిల్లల్ని చదివించుకొని మాకు అద్దిల్లు.
అదే. అదే.
ఈ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై ఐదు వేలు కట్టాం.
ఓకే.
ఆ ప్రభుత్వంలోనూ నాకు ఇల్లు రాలా.
అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి ఇల్లు ఆ!
వైసీపీ ప్రభుత్వం కాదు. తెలుగుదేశం ప్రభుత్వం ఉండంగానే నాకు ఇల్లు లేదని చెప్పి ఎక్కడ టెంట్ వేస్తే పిలిస్తే పార్టీ వాళ్ళు వెళ్ళి వేసుకుని ఉండేదాన్ని.
ఓకే. ఇల్లు రాలేదు. హ్మ్.
వస్తదనంటే. మళ్ళా తర్వాత ఇరవై ఐదు వేలు కడితే డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్ అనంటే దానికి ఇచ్చేస్తే ఆప్షన్ వాళ్ళే ఇచ్చారు.
హ్మ్.
నేను ముగ్గురు పిల్లలున్నారని చెప్పి డబుల్ బెడ్‌రూమ్‌కి ఆప్షన్ పెట్టాను.
హ్మ్.
అది రాక, ఇది రాక మళ్ళా డిప్ అని చెప్పి చిన్నది ఇస్తారు.
హ్మ్.
Three hundred and sixty five యార్డ్‌ది అని చెప్పన్నారు.
okay.
అది రాలా. మళ్ళా ప్రభుత్వం మారింది. ఈ జగన్ ప్రభుత్వంలో మళ్ళా పెట్టుకుందాం అనంటే అందిట్లో ఆహ్, ఇచ్చారు కదా మీకు పట్టా అంటూ అనౌన్స్ చేశారు కదా! మీరు పెట్టడానికి అర్హులు కారు అనన్నారు. సరేలే అని చెప్పి మళ్ళా తిరిగా.
హ్మ్.
ఆ డబ్బులు రావట్లా, ఈ డబ్బులు నాతో పాటు వాళ్ళకి డబ్బులు తిరిగి పడిపోయాయి. కలెక్టర్ ఆఫీస్ కూడా తిరిగా.
ఇల్లుకు ఇల్లుకి అమౌంట్ కట్టారా లాస్ట్ టైమ్?
ఇల్లుకి అమౌంట్ కట్టారు. టిడ్కో హౌసెస్‌కి డబుల్ బెడ్‌రూమ్‌కి ఇరవై ఐదు
ఎంత కట్టారు? ఎప్పుడు కట్టారు?
గత ప్రభుత్వంలో కట్టా. అయి ఉన్నాయి కాగితాలన్నీ.
ఓకే. ఎంత కట్టారు?
ఇరవై ఐదు వేలు కట్టా.
Okay. Okay.
చిన్నదానికైతే పన్నెండు వేల ఐదు వందలు అన్నారు.
ఓకే.
నేను ఆప్షన్ వాళ్ళే ఇచ్చారు కాబట్టి పెద్దదానికి ఇరవై ఐదు వేలు ఒక ఈఎంఐ కట్టా.
ఓకే.
మళ్ళా ఎలిజిబుల్ అవుతే ఇంకో ఇరవై ఐదు కట్టాలి అనంటే నాకు చిన్నదే వచ్చింది కాబట్టి రెండు ఎల్ రెండు ఈఎంఐలు దాంట్లోనే సరిపోయాయి. ఇంకా కట్టవసరం లేదు.
Okay.
మీకు ఇస్తాం అనన్నారు. అది ఇవ్వలా.
Okay.
మళ్ళా ప్రభుత్వం మారింది. ఇందిట్లో పెడితే జగన్ గారు వన్ రూపీకి ఇస్తానన్నారు.
ఇల్లు ఓకే.
ఇది ఉంది కదమ్మా! ఇది ఇది అన్నా క్యాన్సిల్ చేసుకో, ఇదన్నా క్యాన్సిల్ చేసుకో అన్నారు.
హ్మ్.
అది తెలుగుదేశం ప్రభుత్వంది టిడ్కోకేమో అది లోన్ ఇస్తాము వన్ లాక్ ఎయిటీ థౌజండ్ అని బ్యాంకుకి పిలిచారు.
హ్మ్.
బ్యాంకుకి వెళ్ళాం. అది నేను ఒకళ్ళకి షూరిటీ ఉన్నా ఫోర్ వీలర్‌కి. అది నీకు ఎలిజిబుల్ అవ్వలేదు, నీకు రాదన్నారు. నా కాగితాలు నాకు ఇచ్చేసేయనంటే వాళ్ళు అక్కడ పెట్టుకొని ఉన్నారు కాగితాలు. ఆ కాగితాలు ఇప్పుడుకొచ్చి ఇవ్వలేదు.
ఓకే.
మేము మున్సిపల్ ఆఫీస్‌కి ఇచ్చేస్తాము, నీకు లోన్ రాలేదని చెప్తాము అన్నారు. ఈళ్ళు తెలు వైసీపీ వాళ్ళు అడిగారు పెట్టడానికి.
హ్మ్.
లేదండి నాకు చంద్రబాబు గారిది వచ్చింది. అది లోన్ రిజెక్ట్ అయ్యింది. కాగితాలు ఇమ్మంటే ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళే యాక్షన్ తీసుకున్నారు. ఆ కాగితాలు ఎందుకు ఇవ్వట్లేదు ఏంటి అనంటే మేము మున్సిపల్ ఆఫీస్‌లో ఇచ్చేసాము అనన్నారు.
హ్మ్.
అలా ఇలా ఇలా నాకు ఇప్పుడుకొచ్చి ఇరవై ఐదు వేలు రాలా, ఇల్లు రాలా.
ఓకే. ఇల్లు రా ఓకే.
తిరుగుతూనే ఉన్నా.
ఈ రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మీద ఏమైనా వస్తే మీలాంటి వాళ్ళకి ఇల్లుకి సౌకర్య సౌకర్యాలుంటాయి.
ఆ! అద్దె కట్టుకొని, పిల్లల్ని చదివించుకొని ఈ ఏ లోను రాలా.
లేదంటే డిఫరెంట్ ఈ టైప్‌లో ఉన్న ఓకే.
అది. ఆ ఇరవై ఐదు వేలు ఇవ్వడానికి ఇన్ని తిప్పలు పెట్టిచ్చి ఇచ్చారు.
ఓకే.
ఎన్‌టీఆర్ జిల్లాలో లేదు, మీది కృష్ణా జిల్లా ఉంది. ఎక్కిన కాడ నుంచి ప్రాసెస్ అమలు చేసి, వెంటనే మార్చేసి ఆ రేషన్ కార్డ్ మార్చి కృష్ణా జిల్లాది గుంటూరు జిల్లా గుంటూరు జిల్లాది కృష్ణా జిల్లా చేసి మీరిస్తే నేను దానికి అర్హురాలినవుతాను. మీరేమీ ప్రాసెస్ చేయకుండగా గుంటూరు జిల్లాలో ఉన్నావు, కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలో ఉన్న ఎన్‌టీఆర్ జిల్లా జిల్లాలో లేదు, రాదు నీకు అనన్నారు. పెద్ద పెద్దోళ్ళు అంత లాస్ పోయింది. చూస్తూ చూస్తూ ఎలా కాదంటారు అని చెప్పి ఇక్కడ వాళ్ళందరూ సపోర్ట్ చేసి అమ్మాయికి రాయించండి. ఒక బియ్యం బస్తా కూడా ఇవ్వలా, నూనె ప్యాకెట్ కూడా ఇవ్వలా.
హ్మ్.
అంత అది చేశారు.
ఇదే చూడాలంటారు. నెక్స్ట్ ఏం జరిగిద్దో, మీలాంటి ఒక ప్రజలను ఎలా ఆదుకుంటారు ఈ గవర్నమెంట్ చూడాలంటారు. ఓకే.
ఏ పబ్లిక్ అయినా ప్రజలకి సౌకర్యంగా ఉంటేనే కదండీ!
హ్మ్. అవును.
ప్రభుత్వంతో మాకు పని లేదు. ఏ పార్టీతో మాకు పని లేదు. ఏ ప్రభుత్వం అయినా మంచిగా చేస్తే అన్ని ప పార్టీలు ఒకటే.
హ్మ్. ఓకే.
అంతే.